బీజేపీ నాయకుడు బండి సంజయ్ గారికి జ్ఞానోదయం అయినట్టున్నది. ఎక్కువగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడేటటువంటి బండి సంజయ్ గారే తిట్లు మనం ఇక బంద్ చేయాలి, ఎన్నికలు అయిపోయినాయి కదా, ఎన్నికలు అయిపోయినాయి, కొద్దిగా కాంప్రమైజ్ అవుతున్నాడు. కేంద్ర మంత్రి కూడా పదవి వచ్చిన తర్వాత అరే మనం మళ్ళీ ఈ స్థాయిలో ఉన్నాక ఇక ఊక తిట్టుకుంటే మనం అలసైపోతాం, మీరు కూడా ఇక తిట్టుకోవడం బంద్ చేయండి, కేంద్ర ప్రభుత్వం ఈడ రాష్ట్ర ప్రభుత్వం రెండు పరస్పరంగా ఇక కలిసి ఉంటేనే కొద్దిగా రాష్ట్రం అభివృద్ధి అవుతుంది అని చెప్పి సారు మరిగా వాటన్నిటిని కూడా మనం తిట్టుకోవడం బంద్ చేయాలని చెప్పి చెప్తున్నాడు. కేంద్రం నుంచి ఏమైనా సపోర్ట్ కావాలంటే నేను మాట్లాడతా, రాష్ట్రానికి మంచి చేద్దాం, మంచి చేసుకుంటా పోదాం అని చెప్పి సార్కి కనువిప్పు కలిగింది. మంచిదే. బండి సంజయ్ గారు తిట్లు బంద్ చేయాలి. ఫస్ట్ మీరు మీ పార్టీ వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు బంద్ చేస్తే ఇక పక్కన పార్టీ వాళ్ళు కూడా బంద్ చేసే ఆస్కారం ఉంటుంది. ఓ కుల సంఘ భవనానికి 10 లక్షల రూపాయలు ఇచ్చాడు. 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి ప్రభుత్వం తరపున కుల సంఘం భవనాలు కడతా ఉన్నారు. కుల సంఘాల భవనాలు కట్టుకుంటే ఏ కులం వాళ్ళు ఆ కులానికి పోయి ఆడొచ్చిన కమ్యూనిటీ హాల్ లాగా ఏర్పాటు చేసుకొని సమావేశం పెట్టుకుంటారు. అప్పుడప్పుడు కలుసుకోవడానికి బాగుంటుంది, మంచిది అని చెప్పి ఇక నిన్న మాట్లాడుకుంటా ఈ ముచ్చట్లు చెప్పిండు బండి సంజయ్ గారు. మేము కూడా అదే చెప్తా ఉన్నాం. ఇప్పటికే రాజకీయాలు అంటే ప్రజలకి చిరాకు వచ్చేసింది, విసుగొచ్చేసింది, మీరు ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవటం ఇవన్నీ చేయటం వల్ల. కాబట్టి ఇవన్నీ బంద్ చేయండి. మీరు పోయిన ప్రతి సమావేశంలో కూడా ఇవే చెప్పండి ముచ్చట్లు ఎక్కువ. కలిసి ఉండాలి, ప్రజలు తిట్టుకుంటా ఉన్నారు, అసహించుకుంటా ఉన్నారు, తిట్లు బంద్ చేయాలి అని చెప్పేది ఇది కొద్దిగా మీరు ప్రజల్లోకి తీసుకుపోండి. మంచి ఉద్దేశమే. బండి సంజయ్ గారు మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత లేకపోతే 4, 4.5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలు అప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు, అన్ని ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి తిట్లు గిట్లని బంద్ చేసుకొని ఎట్లా పోతే బాగుంటుంది, రాష్ట్రం ఎట్లా బాగుపడుతుంది అనేటటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి మంచిదే. ఇగో మీరు పోయిన ప్రతి సమావేశంలో కూడా ఇలాంటి మంచి మాటలు కూడా చెప్పాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం.